హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న తెల్ల గలిజేరు ఆకుతో అయితే కూర చేస్తున్నానండి. దీనిలో రెండు రకాలు ఉంటాయన్నమాట, తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు. ఈ తెల్ల గలిజేరు అనేది ఎర్ర గలిజేరు ఆకు కంటే దీంట్లో ఎక్కువ పోషకాలు ఉంటాయి. ఇది కిడ్నీ సంబంధిత వ్యాధులను త్వరగా నయం చేస్తుందండి. ఇప్పుడు దీన్ని కోసేసి ఇలాగా నీట్గా ఆకుల్ని తుంచేసి శుభ్రం చేసుకోవాలన్నమాట. ఆకుని కాడలు ఉంటాయి కదండి, మిగిలిన కాడలు మనము కుండీల్లో అట్లా నాటుకున్నా సరే, మీకు ఏమైనా ప్లేస్ లేకపోతే కుండీల్లో వేసుకుంటే కనుక మొక్కలు బాగా పెరుగుతాయి అన్నమాట. ఇట్లా ఆకులన్నిటిని కోసేసుకొని వీటిని శుభ్రంగా మనం కడగాలి. తర్వాత ఈ కూర కోసమని పెసరపప్పు గ్లాస్ తీసుకున్నాను. ఈ పెసరపప్పుని శుభ్రంగా కడిగేసి పప్పు కొంచెం పలుకులాగా ఉండేలాగా ఉడికించుకోవాలి. కండరాల నొప్పుల్ని, కీళ్ళ నొప్పుల్ని కూడా బాగా తగ్గిస్తుందండి. సో ఇదిగోండి, పెసరపప్పు ఇలా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగానే శుభ్రం చేసిన ఆకుని ఇట్లాగా కొంచెం సాల్ట్ వేసి ఇలా నీట్గా నాలుగైదు సార్లు ఇలాగా కడిగేసుకొని బెజ్జాలు ఉన్న గిన్నెలో ఇట్లా వేసుకుంటే ఇంకేమైనా వాటర్ ఉంటే దీంట్లో నీళ్ళు ఉంటే కనుక అవి కూడా పోతాయి అన్నమాట. సో ఆకుని ఇలాగా ఇట్లా పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత మనం స్టవ్ మీద ఒక బాణలి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఇదిగోండి, ఇప్పుడు వెల్లుల్లి కొంచెం కొంచెం దంచి వెల్లుల్లిని వేసాను అనమాట. ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఇలాగ నాలుగైదు ఎండుమిర్చి ముక్కలుగా తుంచి వేసాను. తర్వాత దీనిలోకి కొంచెం కరివేపాకు కూడా వేసిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ ఆకు ఉంది కదండి, ఇది కూడా వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం పసుపు కూడా వేసేసి మొత్తం కలిపేసి ఒకసారి కొంచెంసేపు మగ్గనివ్వాలండి. స్లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని మగ్గించాలన్నమాట. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదండి, ఆ పెసరపప్పును కూడా దీంట్లో వేసేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా కలిపేసి దీన్ని కొంచెం సేపు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. ఇదిగోండి, మగ్గిపోయింది, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ తెల్ల గలిజేరు ఆకు కిడ్నీ సంబంధిత వ్యాధులకి, కిడ్నీ వాపు కానీ ఇన్ఫెక్షన్ అలాంటి వాటికి చాలా బాగా పనిచేస్తుందండి. చాలా ఆయుర్వేద మందుల్లో ఈ ఆకుల్ని కాడల్ని కూడా వాడతారండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.